శ్రీగరుభ్యో నమ హి ఓం శ్రీ మహాగణాధిపతీమ సరస్వత శ్రీగరుభ్యో నమ హరి ఓ ముక్త విద్రుమహేమేలవచ్చా స్త్రిక్షణిక్తరమాం తర్ధవర్ణాత్

అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం లేదా ప్రమాదాలు పొంచి ఉండడం ఆర్థికంగా ఇబ్బంది పడ్డం లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు సంచలన ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది అయితే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా అంటే నవంబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా రవి తులారా తులారగ్నంలో రవి కుజుడు బుధుడితోను అదేవిధంగా చంద్రుడితోనూ రవి కుజుడితోనూ రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ఉచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి దానివల్ల మనం తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి చికాకుల నుంచి ఆర్థిక ఇబ్బందుల నుంచి ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ రాసుల వారందరికీ కూడా గోచార రీత మాత్రమే మీకు తెలియజేస్తున్నాను ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అయ్యా గోచార రీత మాత్రమే మీకు ఈ యొక్క సంచలనలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నాను వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ గురుగారు మా దగ్గర లేవండి ఎప్పుడూ రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో అదేవిధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడు ఉన్నాయి ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం వివాహాలు ఎప్పుడవుతాయి ఇంతేనా నా జీవితం నా జీవితంలో మార్పులు జరగవా అద్భుతాలు జరగవా అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించని చెప్పడం జరుగుతుంది ఈ నెల పద్దెనిమిదో తారీఖున రవి తులారగ్నంలో కుజుడు బుధుడుతో అదేవిధంగా చంద్రుడు శుక్రుడితోటి కలిసి ఉండడం వల్ల సింహరాశి వారికి ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు జరిగేటువంటి మార్పుల గురించి మనం ఒకసారి చర్చించుకుందాం ముఖ్యంగా సింహరాశి వారికి ఈ నెల పద్దెనిమిదవ తారీఖులో రవిలో కుజుడు బుధుడు ఉండడం వల్ల మీరు ఇంతకు ముందు తీసుకున్న నిర్ణయం అయ్యే నేను అనవసరంగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నానే ఎంత తప్పు చేశాను అని ప్రశ్చత్తాపడేటువంటి అవకాశం ఏర్పడుతుంది మేము చెప్పాం కదా నా బిజినెస్ పెట్టద్దని మేము చెప్పాం కదా నీ పని చేయొద్దని ఇప్పుడు చూడు ఏమైందో అనేటువంటి మీ మానసికమైన క్షోభకు ఎక్కువ గురి చేసేటువంటి అవకాశం ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు జరుగుతూనే ఉంటుంది దానిలోంచి బయటకు రాలేక పెట్టిన దాన్ని మళ్ళీ తిరిగి తీసుకోలేక నలగడం అనేటువంటి సింహరాశి వారికి జరుగుతుంది అంతేకాకుండా సమాజంలో ఉన్న గౌరవం మాత్రం అలాగే ఉంటుంది కానీ పైన పటారం లోన లొటారం అన్నట్టుగా లోపల మీరు పడేటువంటి మదన ఆ విరాణం ఏదైతే ఉందో అది మీ వరకేమై చెప్పదాం తప్ప వేరే ఎక్స్పెక్ట్ చేయడం కూడా రాదు పైగా ఈ వ్యవస్థని కొంచెం మార్చుకుని అయ్యా మేమేమన్నా బాగుపడేటువంటి అవకాశం ఉందా అంటే ఇరవై తొమ్మిదో తారీఖు వరకు లేదు మీరు మానసిక క్షోభ అనేటువంటిది ఇరవై తొమ్మిది వరకు పడవలసిందే సింహరాశి వారు ఖచ్చితమది ఇరవై తొమ్మిది తర్వాత చంద్రుడు శుక్రుడు రవియుక్తాన్ని త్రికోణంలో చూస్తూ ఉండడం వల్ల మీరు కొత్త వ్యవస్థలోకి వెళ్ళడం ఇవన్నీ పాతవన్నీ మూటగట్టి పక్కన పెట్టి కొత్తగా జీవితాన్ని ప్రారంభం చేద్దాం ఇక్కడి నుంచి మన లైఫ్ స్టార్ట్ చేద్దాం అనేటువంటి ఆలోచన వచ్చి జీరో నుంచి మళ్ళీ మొదలు పెడతారు అయితే మీరు మొదలుపెట్టినటువంటి మీ మొదలకి ఒక మెట్టు అనేటువంటిది నవంబర్ ఆరో తారీఖున లభిస్తుంది అంటే ఒక అవకాశం పర్వాలేదు వీడు మారేడు మీ మనం నమ్మచ్చు అని మీ చేతికి డబ్బులు ఇవ్వడం లేదా మిమ్మల్ని నమ్మి వ్యాపారంలో ఒక పెద్ద పొజిషన్లో అయ్యింది ఏదో అయిపోయింది ఇక నువ్వు చెయ్యి అనేటువంటి వ్యవస్థ రావడం అనేటువంటిది నవంబర్ ఆరు తర్వాత జరుగుతుంది సింహరాశి వారికి ముందు పాత పగ ఏదైతే ఉందో దానివల్ల మీరు కొంచెం ఇబ్బంది అయితే మాత్రం ఖచ్చితంగా పడుతున్నారండి ఆ ఇబ్బంది అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది ఈ నెలలో సింహరాశి వారికి ప్రేమ వివాహం ఎవరైతే చూస్తున్నారో వారికి కాస్త ఇబ్బందులయ్యి విడిపోయేటువంటి అవకాశం ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మూడో తారీఖు మధ్యలో జరుగుతుంది భార్యాభర్తల మధ్య గొడవ కాని అది ఎంతవరకు వెళుతుందంటే కోర్టు వ్యవస్థ వరకు వెళ్ళిపోయేంతగా అంటే ఈ చికాకు అనేటువంటిది అంత ప్రభావం చూపించేటువంటి అవకాశం ఏర్పడుతుంది అందులోనూ రవి తులారగ్నంలోంచి శుక్రుడు కూడా కలిసి ఉండడం వల్ల నీచయుక్తంలో మేము మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశమే ఎక్కువ లభిస్తూ ఉంటుంది అయితే సింహరాశి వారికి వ్యాపారం ప్రారంభం చేసేటువంటి అవకాశం ఎవరైతే అనుకుంటున్నారో నవంబర్ మూడు తర్వాత ప్రారంభం చేయండి కాస్త ఓరట కలుగుతుంది రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి కూడా అప్పుడు పెట్టడమే చాలా ఉత్తమమైన విషయంగా మనం చెప్పచ్చు సింహరాశి వారు ఈ నెలంతా కూడా పర్వాలేదు మనం ఏదో నడుస్తున్నాం నా బాధ నాకే తెలిసిలే అన్నట్టుగా వెళ్తున్న మీరు ఒకటో తారీఖు తర్వాత శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడిపోతారు అంటే యాక్సిడెంట్ అనేటువంటివి ఎక్కువ జరగడం ఈ పక్కటి ఎముకలను ఇబ్బంది కలగడం లేదా కండరాలు పట్టేసి ఆ తొడభాగానికి ఎక్కువ ఫ్రాక్చర్స్ అవ్వడం అనేటువంటి జరుగుతుంటుంది ఆరోగ్యపరంగా ఎముకలకు మాత్రం చాలా ఇబ్బంది కలుగుతుంది సింహరాశి వారికి ఈ సింహరాశి వారు ప్రతినిత్యము కూడా సుదర్శన మంత్రాన్ని కానీ లేదా నృసింహ మహామంత్రాన్ని కానీ పట్టించుకోవడం చాలా మంచిది ప్రతిరోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో తులసి దళాన్ని ఏర్పాటు చేస్తే కనుక అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందేటువంటి అవకాశం లభిస్తుంది సింహరాశి వారు ఈ నెలంతా కూడాను అంటే ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని నవంబర్ పద్దెనిమిది వరకు కూడా నమో నృసింహాయ నమో నమ అని కాని నమో మహాదేవ నారాయణాయ నమ అని కాని లేదా నమో భగవతే వాసుదేవాయనమ అని కానీ చెప్పుకోవడం అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాయి అంతేకాకుండా సింహరాశి వారు మీరు ప్రతి నిత్యము కూడా మీ ఇంటి దేవుని ఎదుట ఆవధంతో దీపారాధన చెయ్యండి మీ స్థితిగతులు కొంచెం మారి ఒక స్టాండర్డ్ పొజిషన్లోకి రావడం మీరు పడేటువంటి మానసిక క్షోభం ఏదైతే ఉందో అది దాటేయడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది